రాఖీ సంబరాలలో మునిగిపోయారు ఘట్టమనేని సితార అలాగే గౌతమ్. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. నిజంగా అన్నా చెల్లెళ్ళకి గుర్తుగా రాఖీ పండుగ మన తెలుగు రాష్ట్రాలలో ఎలా జరుపుకుంటారో మనందరికీ తెలిసిందే. ఎంతో సంతోషంగా, ఎంతో ఆడంబరంగా జరుపుకుంటారు. చెల్లెళ్ళైనా అక్కలైనా సరే ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఆ రోజు తల్లిగారింటికి లేదంటే అన్నగారింటికి ఖచ్చితంగా వచ్చి రాఖీ పండుగ జరుపుకోవాల్సిందే. ఈ నేపథ్యంలో మరి కిడ్స్ అంటే మనమే కాదు, మన సామాన్య వ్యక్తులే కాదు, ఇలా డబ్బున్న వాళ్ళు కూడా మరి స్టార్స్ కూడా జరుపుకుంటారని వీరి ఫోటోలు చూస్తే మనకు అర్థమవుతూనే ఉంటుంది. ఇక సితార అలాగే గౌతమ్ ఇద్దరు కూడా మరి రాఖీ పండుగ జరుపుకుంటున్నట్లుగా తెలుస్తుంది. మరి ముఖ్యంగా నమ్రత శిరోద్కర్ తన కుటుంబ జీవితంలోని ప్రతి అందమైన క్షణాన్ని సోషల్ మీడియాలో డాక్యుమెంటరీ చేసే తీరును అందరికీ ప్రేరేపణ కల్పిస్తుంది. ముఖ్యంగా తమ పిల్లలు గౌతమ్ కృష్ణ అలాగే సితారలకు సంబంధించిన మధుర క్షణాలు కెమెరాలో బంధించడాన్ని అస్సలు మిస్ కాదు నమ్రత. అయితే ఈ సందర్భంగానే రాఖీకి సంబంధించిన అప్డేట్ కూడా నమ్రత ద్వారానే వచ్చిందని అర్థమవుతుంది. ఈరోజు రాఖీ పర్వదినాన్ని పురస్కరించుకొని అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి సంబంధించిన ఒక అరుదైన అందమైన ఫోటోగ్రాఫ్ని క్లిక్ చేసిన నమ్రత దానిని సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారు. ఈ ఫోటోగ్రాఫ్లో తన సహోదరుడు గౌతమ్ కృష్ణకు రాఖీ కడుతున్న సితారా ఘట్టమనేని ఈ సందర్భంగా తన సహోదరుని నుదుట బొట్టు పెడుతున్న స్పెషల్ మూమెంట్ని కెమెరాలో క్యాప్చర్ చేశారు నమ్రత. సితార ట్రెడిషనల్ దుస్తుల్లో క్యూట్గా కనిపించగా గౌతమ్ కృష్ణ క్యాజువల్ లుక్లో కనిపించగా సెలబ్రిటీ కిడ్స్ ఇలా సింపుల్ ట్రెడిషనల్గా ఆకట్టుకున్నారు. మొత్తానికైతే ఇద్దరు కూడా సంతోషించినట్లుగా తెలుస్తోంది.